నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. BRS మద్దతుతో గెలిచిన సర్పంచ్లను కేటీఆర్ సన్మానించారు. మొదటి దశ పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీ అరాచకాలను ఎదిరించి సర్పంచులుగా విజయం సాధించారని కేటీఆర్ అన్నారు. సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో BRS ప్రభంజనం వీచిందని, ప్రజలు తమ పార్టీ వెంటే ఉన్నారనడానికి ఇదే నిదర్శనమన్నారు. BRS మద్దతుతో సర్పంచులుగా గెలిచిన వారు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ని కలిశారు. కేటీఆర్ వారిని అభినందించారు. వారిని శాల్వా కప్పి సత్కరించారు. సీఎం రేవంత్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున BRS మద్దతుదారులు గెలవడం కాంగ్రెస్ పాలనపై ప్రజా వ్యతిరేకతకు ఇది నిదర్శనమన్నారు. అలాగే సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కేటీఆర్ను హైదరాబాద్లోని రామేశ్వరం కేఫ్లో కలిశారు. అలాగే మధ్యాహ్నం భోజనం ఇద్దరు కలిసి చేశారు. ఈ సందర్భంగా రాజకీయ సమకాలీన అంశాలపై వారు కాసేపు ముచ్చటించారు. భోజనం తర్వాత అఖిలేష్ యాదవ్, కేటీఆర్ కలిసి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసానికి వెళ్లారు.